beetrootrasam తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: బీట్రూట్ దుంప 1, టమోటాలు 5, పచ్చి మామిడికాయ చెక్క, పచ్చిమిరపకాయలు 2, తేనె 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర 1 టేబుల్ స్పూను, ధనియాలు 1 టేబుల్ స్పూను, మిరియాలు 1 టీ స్పూను, ఆవాలు 1 టీ స్పూను, మెంతులు అర టీ స్పూను, మేగడ 1 టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ముందుగా మనం తీసుకున్న బీట్రూట్ని తొక్క తీసేసి చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసేసుకుంటాం. పొయ్యి మీద ఒక బౌల్ పెట్టి అందులో బీట్రూట్ ముక్కలు, అలాగే టమోటా ముక్కలు, పచ్చి మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, జీలకర్ర, మిరియాలు కొద్దిగా, మెంతులు, ధనియాలు వీటన్నిటిని వేసేసి ఇందులో నీళ్లు పోసేసి అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి మూత పెట్టేసి బాగా మరగనిస్తాం. బాగా మరిగిన తర్వాత ఒక జల్లెడలో పోసేసి ఆ నీళ్లను వడకట్టి పక్కన పెట్టుకుంటాం. ఉడికించిన ఈ ముక్కలన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసేసి అందులో కొద్దిగా తేనె వేసేసి గ్రైండ్ చేస్తాం. బీట్రూట్ రసానికి ఇప్పుడు ఒక్కసారి తాలింపు మనం చూడబోతున్నాం. బాండిలో కొద్దిగా మేగడ వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఈ తాలింపు అంతా దోరగా వేగిన తర్వాత గ్రైండ్ చేసిన రసం పేస్ట్ ఏదైతే ఉందో అది ఫిల్టర్ చేయగా వచ్చిన నీటిని కూడా ఇందులో పోసేసి కొద్దిగా మూత పెట్టి 2 నిమిషాలు మరిగిన తర్వాత ఇక దింపేస్తాం. బీట్రూట్ రసం సిద్ధమైంది.